నెక్స్ట్ స్వాధిష్టాన చక్రం, జలముద్ర, tip of the little finger with thumb, tip of the little mudra of water, colour saffron orange colour, జలతత్వం, elements of water. ఇది వాటర్ని బ్యాలెన్స్ చేయడానికి కిడ్నీస్కు, బ్లడ్ అండ్ స్కిన్కు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ స్వాధిష్టాన చక్రం, జలముద్ర, tip of the little finger with thumb, tip of the little mudra of water, colour saffron orange colour, జలతత్వం, elements of water. ఇది వాటర్ని బ్యాలెన్స్ చేయడానికి కిడ్నీస్కు, బ్లడ్ అండ్ స్కిన్కు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. Tip of the little finger with thumb, tip of the little mudra of water, colour saffron orange colour, జలతత్వం, elements of water. ఇది వాటర్ని బ్యాలెన్స్ చేయడానికి కిడ్నీస్కు, బ్లడ్ అండ్ స్కిన్కు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. Very good, relax.